హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే ఎవరు ఊహించినంత ఎక్కువగా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి పెరిగిపోయాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ప్రెజెంట్ బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 92,900 రూపాయలు అయితే ఉంది. అలానే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 74,320 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 9,290 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఈ రెండు రాష్ట్రాల్లో ప్రెజెంట్ ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 81,080 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1,13,50 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ప్రెజెంట్కి మనం చూసినట్టయితే బంగారం ధరల్లో ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి ఇంకా స్థిరంగా ఉన్నాయి. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,11,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రెజెంట్ బంగారం ధరలు నిన్నటికి ఇప్పటికీ స్థిరంగా ఉంటే గత 2-3 రోజుల నుంచి వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ప్రెజెంట్ ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.